ఇలా లంజ పనులు చేసుకుంటూ బతుకుతావా అని చెప్పినారు. అది కాదు సార్, నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి సార్, నాకు పీరియడ్స్ ఉన్నాయి సార్, ఆ రోజు పీరియడ్స్ ఉన్నాయి సార్, దయచేసి అర్థం చేసుకోండి. ఆటోలో మీ మాట గౌరవం ఇచ్చి నేను వచ్చినాను సార్, నా వల్ల కావడం లేదు, వెళ్ళిపోతానంటే, ఏ లంచం ఉండ నువ్వు ఎలా వెళ్తావు బయటికి, ఫస్ట్ సైన్ చేసి కానీ నువ్వు బయటికి కదలడానికి లేదు అని చెప్పినారు సార్. లేదు సార్ వదిలేయండి అంటే తర్వాత లేదు, ఇప్పుడు తను రవికుమార్ వాస్తవమే, నిన్ను వాడుకున్నాడు వాస్తవమే, మీరు రిలేషన్ లో ఉన్నారు వాస్తవమే, ఇప్పుడు అతనికి నీకు ఎటువంటి సంబంధం లేదని నువ్వు సైన్ చేసి వెళ్ళిపో, లేకపోతే నిన్ను జైల్లో వేస్తాను అని చెప్పినారు. నా కాల్ హిస్టరీ తీసి ఇంకా నాకు ఎవరెవరు కాల్ చేసింటారో వాళ్ళందరికీ పాప డబ్బులకి బ్లాక్ మెయిల్ చేస్తుంది, పాప పెద్ద బజార్ది అని చెప్తున్నారు సార్. హాస్టల్లో అందరు చెప్తుంటే నాకు నిజంగానే సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది. చాలా అంటే చాలా హింసిస్తున్నారు. అసలు ఎక్కడెక్కడెక్కడెక్కడ నాకు తల ఎత్తుకోవడానికే లేదు. నేను చాలా సార్లు ఇప్పుడు కూడా సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది. నా ఫ్యామిలీకి కూడా చెప్పేసినారు ఈ పిల్లని వీడు శారీరకంగా వాడుకున్నాడని. ఇప్పుడు నాకు ఫ్యామిలీ దగ్గర కూడా తలెత్తుకోవడానికి లేదు. హాస్టల్లో అందరు వచ్చి గుచ్చి గుచ్చి అడుగుతారు, ఏమి ఇలా జరిగింది, ఇట్లా సిఐ కాల్ చేసి నువ్వు డబ్బులు బెదిరిస్తున్నావు అంట కదా, ఏం తప్పుడు పనులు చేసినావు అంట కదా అని. నాకు నిజంగానే ఇప్పుడు నాకు రవికుమార్ తో ఒకటే పట్టే చెప్పించండి సార్, నాకు అంతే న్యాయం చెప్పండి అని.